వాస్తుబలం ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం తీసుకునే అంశం ఏంటంటే ఆయములు, వాటి ప్రాముఖ్యత. మనకు ప్రధానంగా 8 దిక్కులు ఉంటాయి. అందులో ఒకటి తూర్పు, ఆగ్నేయము, దక్షిణము, నైరుతి, పశ్చిమము, వాయువ్యము, ఉత్తరము, ఈశాన్యము. ఇలా మనకు 8 దిక్కులు ఉంటాయి. 8 దిక్కులకు 8 ఆయాలు ఉంటాయి. అందులో ఒకటి తూర్పున ధ్వజాయము, ఆగ్నేయాన ధూమాయము, దక్షిణంలో సింహాయము, నైరుతిలో శ్వానాయము, పశ్చిమంలో వృషభాయము, వాయువ్యంలో ఖరాయము, ఉత్తరంలో గజాయము, ఈశాన్యంలో కాకాయము. ఇలా మనకు 8 ఆయాలు మనకు ఉంటాయి. ఈ 8 ఆయాల్లో మనకు 4 ఆయములు మాత్రమే గృహ నిర్మాణానికి పనికొస్తాయి. మిగతా 4 ఆయములు పనికిరావు. ఇందులో గృహ నిర్మాణానికి పనికొచ్చే 4 ఆయములు ఏమంటే, తూర్పున ఉన్నటువంటి ధ్వజాయము గృహ నిర్మాణానికి శ్రేష్టమైనది. దక్షిణంలో ఉన్నటువంటి సింహాయం కూడా గృహ నిర్మాణానికి చాలా మంచిది. పశ్చిమంలో ఉన్నటువంటి వృషభాయం కూడా గృహ నిర్మాణానికి ఎంతో మంచిది. అలాగే ఉత్తరంలో ఉన్నటి గజాయము కూడా గృహ నిర్మాణానికి చాలా శ్రేష్టమైనది. ఈ 4 ఆయముల పరిధిలో మాత్రమే మనము గృహ నిర్మాణాన్ని చేపట్టాలి. అలా కాకుండా ఈ ధూమాయము కానీ, శ్వానాయము కానీ, ఖరాయము కానీ, కాకాయము కానీ వచ్చే విధంగా ఆయము చేసి గృహ నిర్మాణం చేపట్టినట్లయితే అది తీవ్ర నష్టానికి గురి చేస్తుంది, చాలా ఇబ్బందుల పాలు చేస్తుంది. కాబట్టి గృహ నిర్మాణానికి పనికొచ్చే ఆయములు కేవలము ధ్వజాయము, సింహాయము, వృషభాయము, గజాయము మాత్రమే. అయితే ఈ ఆయాలని మనం ఎట్లా సాధించాలి అంటే, ఒక గృహ నిర్మాణాన్ని చేపట్టదలిచినప్పుడు ఆ గృహంలో ఉన్నటువంటి ఆ కుటుంబీకుల పేర్లన్నీ తీసుకుని వాళ్ళ పేర్లలోంచి మొదటి అక్షరాన్ని తీసుకుని ఆ అక్షరంతో మనము వర్గు చూడాలి. వర్గు చూస్తే ఆ వర్గులో ఎవరికి ఏ సింహద్వారం వస్తుంది, ఏ ఆయం వస్తుంది అనే విషయం మనకు తెలిసిపోతుంది.
ఆ తెలిసిన దాన్ని బట్టి మనము ఎవరికి ఏ ఆయం వస్తుందో, ఏ సింహద్వారం వస్తుందో అది వాళ్ళకు తెలియజేయాలి. అలాగే ఆ స్థలానికి వీధి ఎటువైపునుంది, అది తూర్పు వీధి గల స్థలమా, పశ్చిమ వీధి గల స్థలమా, దక్షిణ వీధి ఉన్న స్థలమా, ఉత్తర వీధి ఉన్న స్థలమా అనేటువంటిది పరిశీలించి ఆ వీధికి అనుకూలంగా ఆయాన్ని సాధించి ఆ ఆయంలో మాత్రమే మనం గృహ నిర్మాణాన్ని చేపట్టే విధంగా చూడాలి. అలా చేపడితే ఆ ఇల్లు ఎప్పటికైనా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. అలా కాకుండా ఈ ధూమాయము కానీ, శ్వనాయము కానీ, ఖరాయము కానీ, కాకాయము కానీ మనం చేసినట్లయితే ఆ ఇల్లు ఎప్పటికైనా ఇబ్బందుల పాలే అవుతుంది. కాబట్టి మిత్రులారా, మీరు ఎప్పుడైనా గృహ నిర్మాణాన్ని చేపట్టేటప్పుడు ఆయగణితము వేయించి ఆ ఆయగణితం ప్రకారము ఏ ఆయం వస్తుందో చూసుకొని ఆ ఆయము ఆ ఇంటి నిర్మాణానికి ఆ వీధికి సింహద్వారం పెట్టుకోవడానికి సరిపోతుందా లేదా అనే అంశాలను పరిశీలించి ఆ తరువాత మాత్రమే ఆయగణితం ప్రకారంగా ఇంటి నిర్మాణానికి అనుమతిచ్చి ఇంటి నిర్మాణం చేయించవలసిందిగా తెలియజేస్తున్నాను. శుభం.